బొరుగుల మిక్చర్ని ఈ విధంగా గనక తయారు చేసుకుంటే మనకు ఎన్ని రోజులు నిల్వ ఉంచుకున్నా సరే మెత్తపడకుండా క్రిస్పీగా ఉంటాయండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు అలాగే బ్యాచులర్స్కి కూడా ఇంట్లో ఒకసారి చేసి ఇచ్చి పంపిస్తే కనుక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నా సరే ఎన్ని రోజుల పాటైనా సరే స్మెల్ రాకుండా అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ బొరుగుల మిక్చర్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండీని ఉంచి అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు దాకా పల్లీల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా రోస్ట్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా పుట్నాల పప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పుట్నాల పప్పు కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నాలుగైదు దాకా ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న పది నుండి పదహైదు దాకా వెల్లుల్లిపాయలని కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటిని ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. అది కాస్త మెత్తగా కనుక ఉంటే బొరుగులు అనేవి మెత్తపడిపోతాయండి. అందుకోసమే కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే అర టీ స్పూన్ దాకా కారం. కారం వచ్చేసి మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకుని వీటిని బాగా కలపండి. ఈ మసాలాలు మొత్తం కూడా ఈ ఆయిల్ వేడికి అనేది ఫ్రై అయిపోతాయండి. అదే మనము స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకుంటే ఈ కారం మొత్తం కూడా మాడిపోతుందండి. అందుకే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే క్లీన్ చేసి పెట్టుకున్న మురుమురాల్ని వేసుకుని బాగా కలపండి. ఇలా మురుమురాలకి మనం వేసుకున్న పోపు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఉంచి ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోండి. అలా అయితే క్రిస్పీగా అవుతాయి. వేయించుకునేటప్పుడు కూడా కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలండి, లేదంటే అడుగున మాడిపోతాయి. ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండాలనుకుంటే వెల్లుల్లిపాయలు అలాగే కరివేపాకును బాగా ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఎక్కువ రోజుల పాటు క్రిస్పీగా ఉంటాయి. అంతే, murmurala mixture రెడీ.